Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే శనివారం, కృష్ణాష్టమి, స్కూల్ అయితే లేదు. ఫుల్ వర్షం పడుతుంది. నిన్న రాత్రి 9 నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఫుల్ వర్షం పడుతుంది. ఇక మా పాప అయితే ఇప్పుడే లేచింది, మా మేడం రెడీ చేసింది. మా మేడం 6:30కో 7కో లేచింది. ఆల్రెడీ లేచి ఎన్నింటికి లేచినవి?
6:30కి లేచిన.
6:30కి లేచినా కానీ వర్షం పడుతుంది లేచేటప్పుడు.
ఫుల్ వాన పడ్డది. ఇప్పుడే కొంచెం తక్కువ ఉన్నది ఇంకా.
వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇక పాలు అయితే వచ్చినాయి. మా మేడం అయితే దేవుని అయితే దీపాలు అయితే వెలిగించేసింది.
పూజ కంప్లీట్ అయింది.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కానీ అది వర్షం వర్షం పడుతుంది.
వర్షానికి ఏం
ఈ బోర్లు అన్ని కడగాలి. ఎప్పుడు పాలు వచ్చినాయి? 8 అయితే, 8:30, 9 అవుతుంది.
ఇక వాళ్ళకు కూడా వాన కొడుతుంది కదా.
అందుకే అని చెప్పి సరే, ఇవాళ స్కూల్ లేదు అక్క, ఇవన్నీ తీయవు. ఈ కాళ్ళకు పసుపు పెట్టుకున్నది ఇక.
ఆ, పెట్టుకున్నా.
రైట్.
నీకు రొట్టె వేయాలా లాస్య, సాయిలా?
ఇక మా స్మైలీ గారు లేచింది. స్మైలీ.
రొట్టె వేయాలా సాయిలా?
రొట్టె ఏమంటావా, వద్దంటావా? రొట్టె ఉన్నది ఒక్కటి, నిన్న చేసింది ఉన్నది. ఇక టైం ఇప్పుడు చూడు, 8:30 అవుతుంది. మరి వర్షం కొడుతుంది. ఆ? వర్షం కొడుతుందా? ఘోరంగా కొడుతుంది. జాగ్రత్తగా, జాగ్రత్త, పా, పా, పా. మా మీద చెప్తానేమో ఇంటలేదు. ఏమంటావురా? అవునా కదా?
వినపడతలేదు.
మాట వినబడతలేదు. కొన్ని ఏం నొత్తుంది? ఏది కా? పుట్టుకో పుట్టుక పడుతుందా? బాగా పడుతుందా వర్షం? అవి ఇదే.
చిన్న ఆలుగడ్డ పునుగులు.
ఆలుగడ్డ పునుగులు చేసినాం అనుకో, చట్నీ కూడా చేసుకోవచ్చు బియ్యం నానబెట్టినాక. టైం 8:30 అవుతుంది కాబట్టి ఒక 11, 11:30 వరకు పోయినా వర్షం తగ్గినా పోదాం అనుకున్నా కానీ వర్షం అయితే తగ్గటట్లేదు. మా బిడ్డ కూడా ఇప్పుడు స్నాక్స్ నిన్న మా పాపకు స్నాక్స్ చేసినాం, కానీ అవి మేమే సగం తిన్నాం నిన్న. ఇక మళ్ళీ పోవడానికి లేదు. ఇక స్కూల్ లేనప్పుడేమో స్కూల్కి పోతానంటది మా బిడ్డ, స్కూల్ ఉన్నప్పుడేమో కొంచెం లేట్గా లేచి టార్చర్ ఉంటుంది అన్నట్టు ఒకటి.
అంటే స్కూల్ లేనప్పుడు తొందర లేస్తుంది లేపకుండా. స్కూల్ ఉన్నప్పుడు పొద్దున్న లేవదు, లేపదాకా లేవదు.
అదే కదా నేను అన్నది. అందుకని చెప్పి ఇప్పుడైతే మేము ఏంటి అవి?
బియ్యం ఆలుగడ్డ పెట్టి పునుగులు వేస్తాం.
మామూలుగా మనం స్నాక్స్కి అయితే పునుగులు అయితే వేసుకుంటాను, కొంచెం చట్నీ వేసేసుకుంటే అయిపోతుంది. ఇవాళ అయితే గిట్లా, ఇవాళ మాకు మంచిర్యాల బాయ్స్ స్కూల్లో చిన్న పిల్లలకి ఒకటి గేమ్ ఉండే, ఎగ్జిబిషన్ లాగా ఉండే, ఫ్రీ ఎగ్జిబిషన్, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎగ్జిబిషన్లో ఆడుకోవచ్చు, చేసుకోవచ్చు. పోదామని మేము అనుకున్నాం. మా పాప కొన్ని రీల్స్ తీద్దాం అనుకున్నాం కానీ ఇక అది వర్కౌట్ కాలే. ఫుల్ వర్షం అయితే తగ్గట్లేదు, వర్షం మాత్రం ఫుల్ వర్షం. కరెంట్ అయితే పోయింది, టీవీ అయితే బంద్ చేసుకోవాలి. నేను వీడియో మాట్లాడేటప్పుడు దీన్ని మ్యూట్లో పెట్టి మాట్లాడినా అన్నట్టు, అందుకని చెప్పి ఇక డైరెక్ట్ కరెంట్ పోయింది, అయిపోయింది. అదేంటిది? ఏం మూత? జండు బామ్. నీకెక్కడిదిరా? నీకు జ్వరం వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
నిన్న మీరు మార్కెట్
చెప్పవురా, నాకు ఇస్తావా జండు బామ్? ఏది ఇయ్యవా? ఇయ్యది. ఇది ఎగది ఎవరు కొనుక్కొచ్చారు? నేనే కొనుక్కొచ్చిన. నువ్వు వచ్చినావు కదా మార్కెట్కి. బియ్యం అయితే నానబెట్టి, నాకు ఇప్పుడు ఎంతసేపు నానబెడదాం మరి?
2 గంటలు నానబెడితే అయిపోతుంది.
2 గంటల సేపు అవసరమా మరి? ఇప్పుడు మనం చేసుకుంటాం.
చాయ్ తాగి దాన్ని రెడీ చేసే లోపు అంత
ఆ చట్నీ పట్టి ఇది అయ్యేసరికి గదే టైం అవుతుంది.
పెట్టే లోపు అంత కదా టైం అయితే.
మంచి.
టైం తెలియదు మనకు.
ఇక చాయ్ అయితే కంప్లీట్. ఇక ఈ రొట్టె నిన్న ఒకటి మిగిలింది.
చేసిన, ఒకటి ఉంచిన, మిగిలింది ఇక.
మిగిలింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, స్మైలీ గానికి అవసరం అని చెప్పి తీసుకున్నాం.
చాయ్.
స్మైలీ, నువ్వు రొట్టె తింటావా? ఆ? ఎందుకు చింపినావు? పైసలు ఇయ్యి, చింపినందుకు పైసలు ఇయ్యి. ఇక పైసలు, ఇక పైసలు ఇయ్యి ఒకసారి. ఇక పైసలు ఇవ్వమంటే ఇక గిట్ల ఇస్తుంది. తింటావా? ఇవాళనైతే తెలియదు ఇక వర్షం. దుమ్ము దుమ్ము కొడుతుంది వర్షం ఇక. తెలియదు.
రోజులు భారీ వర్షాలు ఉన్నాయి అన్నారు. 2 రోజులు రాలేదు, మూడో రోజు ఫుల్ వాన పడుతుంది.
పిండి అయితే పట్టినాం. ఇక ఈ చట్నీ కూడా ఇటు పక్క పట్టినాం. ఇంతకుముందు ఎన్నిసార్లు కరెంట్ అరగంట పోయింది ఇప్పుడు.
కరెంట్ పోయింది కాబట్టి.
టక్క టక్క పిండి పట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పి చూసినాం ఇట్లా. ఇక మా బిడ్డ ఏమో, స్మైల్ అవ్వా, ఏం చేస్తున్నావు అవ్వా? చీర కట్టుకుంటారావా? ఇక ఇదంతా చూడు, అంగడి అంగడి. పునుగులు అయితే రెడీ. కొంచెం ఇంకా వేడి కావాలి కానీ.
కొంచెం వేడి కావాలి కానీ.
ఫుల్ కొడుతుంది. బిల్డింగ్ మీద నీళ్ళు ఎక్కలెక్కడ ఆడినాయి అన్న చూసినా కానీ ఫుల్ వాటర్. ఇట్లున్నది కథ. ఇవన్నీ నీళ్ళన్నీ తుడవాలి ఇక.